కూడా ఇక్కడికి రావాల్సిందిగా ప్రార్థన. మరొక ఐదు నిమిషాల్లో ఈటెల రాజేందర్ గారు ఇక్కడికి చేస్తున్నారు కాబట్టి దయచేసి.
ఘట్కేసర్ గురుకుల్ ఆవరణలో జరుగుతున్నటువంటి వాకర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మన ఈటెల రాజేందర్ గారు మన పార్లమెంట్ అభ్యర్థి ఇక్కడికి వచ్చిన సందర్భంలో వారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ వారిని మనం అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఎందుకంటే నేను ఈ ప్రాంత వాసిగా ఈ ఘట్కేసర్ మండలంలో పుట్టి పెరిగి ఈ గురుకుల్లో చదువుకొని నేను రైల్వేలో ఉద్యోగం చేసి ఒక సీనియర్ సెక్షన్ ఇంజనీర్ స్థాయిలో ఉద్యోగం చేసి మొన్న థర్టీ ఫస్ట్ మార్చిలో రిటైర్ అయినాను. అప్పటి నుంచి నేను పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ, నైంటీ ఫైవ్ నుంచి పొలిటికల్గా ఉంటూ మరి నేను ఉద్యోగం చేస్తున్నాను కాబట్టి నాకు అవకాశం లేదు కాబట్టి మా మిస్సెస్ పల్లె మాధవి గారు ninety five to two thousand M P T C Koremla, మరి టూ థౌజండ్ రెండు వేల పదమూడు నుంచి పంతొమ్మిది వరకు ఘట్కేసర్ మండలంలో నారపల్లిలో ఎంపీటీసీ చేసినారు. మరి ఈ రాజకీయాల మీద నాకు పూర్తి అవగాహన ఉంది సార్. నేను తెలంగాణ ఉద్యమంలో కూడా మా రైల్వే జేఏసీ తరఫున పోరాడి ఏదైతే కేసీఆర్ ఆ రోజు పార్టీ పెట్టిండో రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడు రోజున మేము కూడా పాల్గొనడం జరిగింది. మరి ఆ రోజు నీళ్లు నిధులు నియామకాల ఉద్దేశంతో మేమంతా వెర్రిగా పిచ్చిగా తెలంగాణకు అన్యాయం జరుగుతుంది, మరి మా పాత్ర కూడా మేము పోషించాలని తెలంగాణ ఉద్యమంలో మాది తెర వెనుక పాత్ర చాలా ఉంది. మరి అన్ని అట్లా ఉండంగా కూడా మరి ఈ రోజు భారతదేశ పరిస్థితి రూపురేఖలు మారిపోయినాయి. మనకు మోడీ నాయకత్వం చాలా అవసరం ఉంది. ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, నాకు ఇద్దరు పుత్రులు, ఒక కొడుకు సాఫ్ట్వేర్ అమెరికాలో సెట్ అయినాడు, ఒక కొడుకు భారతదేశంలో ఇండియన్ ఆర్మీలో మేజర్గా పనిచేస్తున్నాడు. ఆయన పన్నెండు సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తున్నాడు. నేను మొన్న సంక్రాంతి పండుగకి జమ్మూ కాశ్మీర్ వెళ్ళాను మా అబ్బాయి దగ్గరికి, మా అబ్బాయి చూడడానికి. మా అబ్బాయి నాతోటి, నేను నా ఫ్రెండ్ నా మా పిల్లలతోటి చాలా ఫ్రెండ్లీగా ఉంటాను. మొత్తం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాను. మరి దేశ చరిత్ర కానీ ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో నా కొడుకులు కూడా పాల్గొన్నారు. మరి మొన్న నా కొడుకు అడిగాడు, డాడీ నువ్వు రిటైర్మెంట్ అవుతున్నావు, ఫర్దర్ నీ ప్రోగ్రామ్ ఏంటి, ఏం చేద్దాం అనుకుంటున్నావు, మరి రాజకీయాలు చేస్తున్నావు డాడీ, మమ్మీ డాడీ ఒక్కసారి దేశం కోసం ఆలోచించు అంటే నేను నాన్న ఏం చేయమంటావు అన్నా. డాడీ నువ్వు ఫస్ట్ భారతీయ జనతా పార్టీలో చేరాలి అన్నాడు. ఎందుకు అన్నాను. ఎందుకంటే డాడీ నేను పన్నెండు సంవత్సరాల నుంచి దేశ రక్షణ భాగంలో రక్షణ శాఖలో పనిచేస్తున్నాను. మరి రెండు సంవత్సరాలు యూపీఏ గవర్నమెంట్ మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వంలో మేము చేశాము. మరి ఆ రెండు సంవత్సరాలకి ఈ పది సంవత్సరాల వ్యత్యాసం చూస్తే చాలా ఉంది. ఎందుకు అంటే ఒక సైనికుడు, ఒక అధికారి కానీ, మిలిటరీ అధికారి కానీ పైనుంచి ఆర్డర్స్ వస్తే మేము ఫైరింగ్ చేసేటప్పుడు యూపీఏ గవర్నమెంట్ మేము ఒక మందు ఏదైతే ఫైరింగ్ చేస్తామో మందుగుండి ఏదైతే ఉందో ఒక బుల్లెట్, ఆ బుల్లెట్ ఫైరింగ్ చేసినప్పుడు మందుగుండి సామగ్రి శత్రువు పడుతుంది. ఆ ఖాళీ కోక అనేది మాకు కౌంటింగ్ కావాలి. మేము ఎన్ని బుల్లెట్ ఫైరింగ్ చేస్తే అన్ని బుల్లెట్ ఖాళీ కోక ఏరుకునే వరకు మాకు కౌంటింగ్ అయ్యే వరకు మమ్మల్ని వదిలిపెట్టారు డాడీ. మరి మేము శత్రువులను కాల్చాలా, మేము ఇక్కడ మేము మేము ఖాళీ కోకలు ఏరుకుంటూ ఉండాలా? అటువంటి సిద్ధాంతాన్ని నరేంద్ర మోడీ గారు ఎప్పుడైతే ప్రధానమంత్రి అయిన తర్వాత మాకు ఫుల్ పవర్స్ ఇచ్చాడు. మేము మా పవర్స్ ను యూటిలైజ్ చేసి ఈ రోజు దేశానికి అండగా మేము ఉంటున్నాం డాడీ. ఈ రోజు మా మా యొక్క మా యొక్క పోరాట పటిమను, మా యొక్క దేశభక్తిని ప్రప పక్క ఉన్న దేశాలు ఏవైతే ఉన్నాయో పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ అటు ఈ రోజు చాలా దివాలా తీసే స్టేజ్ లో ఉన్నాయి. భూటాన్ అయితే మనకు అనుకూలంగా ఉంది, మన మీద డిపెండ్ అయింది భూటాన్, నేపాల్. మరి శ్రీలంక పరిస్థితి వేరుంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో దేశం ఇంకా ముందుకు పోవాలంటే నరేంద్ర మోడీ గారిని ఎట్టి పరిస్థితుల్లో ఈసారి చాలా సమస్యలు ఉన్నాయి. Three seventy article three seventy రద్దయింది, C C C A A ఉంది. మరి ఇటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఈసారి మనం ముందుకు పోవాలంటే, దేశాన్ని అగ్రగామిగా నిలబడాలంటే ఎట్టి పరిస్థితుల్లో భారతదేశంలో మళ్ళొకసారి మూడవసారి భారతీయ జనతా పార్టీ అధికారం రావాలి, ప్రధానమంత్రి మరి మోడీ గారు కావాలి. మరి అట్లాగే ఏదైతే మనం పిలుచుకుంటున్నామో మనది మినీ ఇండియా అని, మరి ఒక ఎగ్జాంపుల్ ఒక ఆంధ్రాలో ఒక పదివేలకు పార్వతీపురం అనే ఒక సీటు ఉంది. ఆడ పది లక్షల ఓట్లకి ఒక ఎంపీ సీటు. మరి ఇక్కడ మన సార్ నిలబడ్డ సీటు మినీ ఇండియా అన్నది దాదాపు నలభై లక్షలు, అంటే నాలుగు ఎంపీల స్థాయి సీటు మనది. ఇండియాలో అత్యధిక పెద్ద జనాభా, పెద్ద ఓటర్లు కలిగిన దేశము. మరి ఈ దేశము మరి అధిష్టానము బాగా ఆలోచించి అన్నగారికి పూర్తి అవగాహన ఉంది. అన్న తెలంగాణ ఉద్యమంలో పనిచేసిండు. ఇరవై సంవత్సరాలు తెలంగాణ కోసం అన్న మొత్తం చాలా త్యాగం చేశాడు. మాకు తెలుసు, మేము విన్నాము, చూసినాము. కాకపోతే మేము తెర వెనుక ఉద్యోగం చేస్తూ అన్నను కలుపుకోలేకపోయినాము. మరి నేను రిటైర్మెంట్ అయినా నా శేష జీవితము భారతదేశానికి అంకితం కావాలి, భారతీయ జనతా పార్టీకి అంకితం కావాలి, అన్న అన్నలాంటి వాళ్ళకు సహకారం అందించాలనే ఉద్దేశంతో మరి ఈ రోజు మాకు నారపల్లి కొరంలో ప్రోగ్రాం ఉండే, మరి ఆ ప్రోగ్రాం మిస్ అయిందన్న. ముఖ్యంగా మా నారపల్లి విషయానికి వస్తే అన్న.